అవినీతికి పాల్పడ్డ కాంట్రాక్టర్ అధికారులపై చర్యలు తీసుకోవాలని నగర బీఆర్ఎస్ అధ్యక్షుడు చల్లా హరిశంకర్ డిమాండ్ చేశారు. నగరంలోని మంకమ్మతోట మీకోసం కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఎస్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ కాంట్రాక్టర్తో పాటు మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారులు కుమ్మక్కయ్యారని ఆరోపించారు. చేయని పనులను చేసినట్లుగా సుమారు 76 కోట్లు రికార్డు చేసుకున్నారని తెలిపారు. నగర అభివృద్ధికై 60 డివిజన్లలో చేపట్టబోయే పనులకు టెండర్లు పిలవగా శ్రీ రాజరాజేశ్వర కన్స్ట్రక్షన్స్ కంపెనీ 2023లో దక్కించుకుందని చెప్పారు. జూలై, ఆగస్టులో పనులు మొదలుపెట్టారని, డిసెంబర్లో ప్రభుత్వం మారగానే పనులు నిలిపివేశారని తెలిపారు. దాదాపు 35 డివిజన్లలో 61 పనులు అసంపూర్తిగా ఉన్నాయని చెప్పారు. అసంపూర్తి పనులను పక్కన పెట్టి 76 కోట్ల రూపాయల పనులు పూర్తి చేసినట్టు బిల్ రికార్డు చేసినట్టు ఆరోపించారు. ఈ నెల 9వ తేదీన డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపారాణి హరిశంకర్లు కేంద్ర మంత్రి బండి సంజయ్తో పాటు కలెక్టర్, పలు శాఖల అధికారులకు ఫిర్యాదు చేశామని తెలిపారు. బండి సంజయ్తో పాటు మంత్రి పొన్నం చొరవ తీసుకోవాలని కోరారు. ఈ విషయంలో అధికారులు స్పందించకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామన్నారు. ఈ సమావేశంలో నగర బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి గడ్డం ప్రశాంత్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ నెల 9వ తారీఖు నాడు మా డిప్యూటీ మేయర్ గారు చల్ల స్వరూపరాణి హరిశంకర్ కలెక్టర్కు, చీఫ్ సెక్రటరీకి, కలెక్టర్ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, డిఎంఏ గారి, సిడిఎంఏ గారికి, ఈఎన్సి గారికి, గౌరవ ముఖ్యమంత్రికి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారే మున్సిపల్ మినిస్టర్, ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఏమని? 146 కోట్లకు 143 కోట్లకు టెండర్ అయితే ఆయన కొన్ని డివిజన్ల వర్కులే స్టార్ట్ చేయలేదు, కొన్ని డివిజన్ల తవ్వి ఇన్కంప్లీట్లో పెట్టిండ్రు, వాటిలో ప్రమాదాలు జరుగుతున్నాయి, అక్కడ ప్రజలు కాళ్ళు చేతులు ఇరిగిన పరిస్థితి ఉంది, వారికి నష్టపరిహారం కల్పించాలి. అదేవిధంగా ఆ వర్కులు బొందల వల్ల వర్షం నీళ్ళు ఏరి ఈ డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వంటి వ్యాధులకు కారణమవుతున్నాయి. ఆ కాంట్రాక్టర్ మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలి, ఆ కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. వెంటనే ఇన్కంప్లీట్ ఉన్న వర్కులను మరి ఆ కాంట్రాక్టర్తోనా వేరే కాంట్రాక్టర్తోనా వెంటనే చేపియాలి. ఆయన రికార్డ్ చేసుకున్న 76 లక్షల వర్కుల మీద కూడా అనుమానం ఉంది, అవి చేయని వర్కులు కూడా రికార్డ్ చేసుకున్నట్టు అనుమానం ఉంది, చేసినట్టు రికార్డు చేయించుకున్నాడు. దాదాపు చాలా డివిజన్ల వర్కులే స్టార్ట్ చేయలేదు.